Hello everyone, welcome back with another video. ఈ వీడియో వచ్చేసి చాలా లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నా. ఆల్రెడీ మీరు Day 1, Day 2 Lonavala అని చెప్పేసి షార్ట్స్, అలాగే Day 1 వచ్చేసి లాంగ్ వీడియో కూడా పెట్టాను. ఎవరైనా చూడకపోతే ఇప్పుడే వెళ్ళి చూసండి. ఈ వీడియో వచ్చేసి అయితే Day 2 అనమాట. అక్కడ ఎవరా మనిషి కూర్చుంటున్నారని అయితే భయపడకండి, మా ఫ్రెండే అనమాట అలా కూర్చుంది. డే 1లో చేసిన తప్పు డే 2లో అయితే చేయం కదా. సో లోనావాలా కాకుండా lavasa కి అయితే చాలా ఫాస్ట్గా స్టార్ట్ అయిపోయాము. మీరు చూస్తే ఇంకా ఆ ఫాగ్ చూసారా అలాగే ఉందన్నమాట. నిజంగా లొకేషన్ అయితే అవసరం అనమాట. నాకు ఈ లొకేషన్ చూడగానే ఒక పాట అయితే గుర్తొచ్చింది, మాహిష్మతి సామ్రాజ్యం. కంపేర్ టు లోనావాలా lavasa అయితే దగ్గర నుండి 60 కిలోమీటర్స్ వస్తుంది. మీకేం గుర్తొచ్చిందో కింద కమెంట్ అయితే చేయండి. అలాగే ఎలా వెళ్ళారు ఏంటి అని చెప్పేసి మీకు డౌట్ వచ్చి ఉండదు కదా, ఆల్రెడీ నేను చెప్పాను లాస్ట్ వీడియోలో. 2 డేస్కి కలిపి మేము తీసుకున్నాం అనమాట బైక్స్ రెంట్కి అనేవి. అలాగే రెంటల్ బైక్స్ తీసుకున్నప్పుడు ప్రికాషన్స్ కానీ, ఇలా ఘాట్ రోడ్లు వెళ్తున్నప్పుడు కానీ పెట్రోల్ ఫిల్లింగ్ స్టేషన్స్ ఏమీ ఉండవు కాబట్టి మీకు ఎక్కడ కనిపిస్తే అక్కడ పెట్రోల్ ఫిల్ చేయించుకుని అవసరమైతే కొంచెం ఆ పెట్రోల్ కూడా పైకి తీసుకెళ్ళాను అనమాట. ఎందుకంటే మీరు చూసారు కదా, ఈ మొత్తం ఘాట్ రోడ్స్ అనమాట. ఇంతకీ ఎంతమంది మీలో ఈ lavasa విజిట్ చేశారో కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ lavasa దేనికి ఫేమస్ అంటే చాలా షూటింగ్స్ జరిగావంట ఇదివరకు lavasa లో అయితే. సో మనకి క్యూరియాసిటీతో ఏం షూటింగ్ తీశారు అని చెప్పేసి మన తెలుగు షూటింగ్ అని అడిగితే మాకు తెలిసిన వాళ్ళు ఏం చెప్పారంటే, మిర్చి మూవీ ఉంటుంది కదండి, అందులో అనుష్క గారు బ్లూ శారీ కట్టుకుని ఒక సీన్ ఉంటుంది కదా, సో ఆ సీన్ అయితే lavasa లో తీసారంట. అది ఎంతవరకు రైటో నాకు తెలియదు కానీ మన చాలా వరకు తెలుగు షూటింగ్స్ అయితే జరిగాయంట. అలాగే మీరు ఎప్పుడైనా ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో కానీ స్టే చేయాలన్నా కూడా అక్కడ హోటల్స్ ఉంటాయండి, పర్ డేకి ఇంత అని తీసుకుంటారు. సో ఇక్కడ నుంచి కూడా వ్యూ చూసారు కదా, భలే ఉంది. ఇప్పుడు అక్కడ ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇప్పుడు నేను అక్కడ అది కూడా చూపిస్తాను, అక్కడ నుంచి వ్యూ ఎలా ఉందని చెప్పేసి. అలాగే ఇక్కడ బోటింగ్ రైడ్స్ కూడా ఉంటాయండి. నేను ఫస్ట్ టైం చూసి అక్కడ ఎవరు బాబు ఇల్లు కట్టేశారు అనుకున్నాను, కాదంటండి బోటింగ్ పాయింట్స్ అంట. సో లొకేషన్ అయితే కంపేర్ టు లోనావాలా lavasa లో అయితే చాలా బాగుంది. మేబీ మేము లోనావాలాలో టైగర్ పాయింట్ మిస్ అవ్వడం వల్ల ఏంటో మాకు అంత అనిపించలేదు. సో కొంతసేపు టీ అయితే తాగేసి, ఇందాక చెప్పాను కదండి బ్రిడ్జ్ దగ్గర తీసుకొస్తానని చెప్పేసి, ఇదే అనమాట బ్రిడ్జ్. పైనుంచి కన్నా నిజంగా కింద నుంచి అయితే వ్యూ అయితే చాలా బాగుందండి. ఇలా ఇక్కడైతే చాలా మంది ఫోటోషూట్లు తీయించుకోవడానికి అయితే వచ్చారనమాట, ఫొటోస్ కోసమే. అలాగే ఇందాక బోట్ రైడింగ్ అని చెప్పాను కదా, బోట్ రైడింగ్లో కూడా టైప్స్ ఉంటాయి. ఫాస్ట్ బోట్ రైడింగ్ అని చెప్పేసి, స్లో బోట్ రైడింగ్ అని చెప్పేసి, సెల్ఫ్ అని చెప్పేసి ఇలాగ ఆప్షన్స్ ఇస్తారనమాట. అలాగే ఇక్కడ పక్కనే ఒక ఫైర్ అలారం కూడా పెట్టారంట. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ చెప్పాను కదా మొత్తం హిల్ ఏరియా అని చెప్పేసి, సో ఏదైనా అయినా కూడా వెంటనే ఉండాలని ఫెసిలిటీస్ అయితే బాగా ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ అయితే వచ్చాము కాబట్టి కొంచెం ఫుడ్ అయితే తీసుకొని నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇది మళ్ళీ ఘాట్ రోడ్స్ అనమాట. ఇది ఎలా ఉంటుందంటే అప్ అండ్ డౌన్స్ అలాగే ఉందన్నమాట మొత్తం ఇలా lavasa. కానీ ఇందాక చెప్పాను కదా మీకు స్టే చేయడానికి హోటల్స్ కూడా ఉంటాయని చెప్పేసి. సో ఇక్కడ ఇలా సపరేట్ హోటల్స్ ఉంటాయి, కావాలంటే పెద్ద పెద్ద హోటల్స్లో కూడా ఉంటాయి అన్నమాట.
మన విష్ పరంగా అయితే తీసుకోవచ్చు. బ్యాక్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడే ఇంత గ్రీనరీగా ఉందంటే లొకేషను రైనీ సీజన్లో వెళ్తే ఇంకెంత బాగుంటుందో అయితే చెప్పక్కర్లేదు, మీకు అర్థమై ఉంటుంది. ఫుడ్ గురించి అయితే ఒక రివ్యూ ఇస్తాను. ఇందాక ఈ వీడియోలో హోటల్ చూపించాను కదా, అక్కడైతే తినండి, ఎందుకంటే మన తెలుగు ఫుడ్కి కొంచెం సిమిలర్గా ఉంది. ఈ హౌసెస్ చూడగానే అయితే నాకు ఫారెన్ గుర్తొచ్చింది అనమాట. ఎందుకంటే ఫారెన్లో హౌసెస్ ఎలాగా ఉంటాయి కదా, పక్క పక్కన కార్లతో చెప్పేసి. నిజంగా lavasa అయితే చాలా బాగుంది. అలాగే నీకు మీ క్వశ్చన్ చెప్పడం మర్చిపోయాను, బైక్స్ అని చెప్పాను కదా, స్టార్టింగ్లో ఎంట్రన్స్ గేట్ ఉంటుంది అనమాట. అక్కడ పర్ బైక్కి 100 అయితే తీసుకుంటారు. If you wish మీరు తక్కువ మెంబర్స్ వచ్చి ఉంటే ఒక బైక్ అక్కడ పార్క్ చేసేసి మీరు ఒక బైక్ వేసుకొని ఒక బైక్లోనే ముగ్గురు వెళ్ళిపోవచ్చు అనమాట. ఏంటి వ్యూ ఇందాక చూసాం కదా, మళ్ళీ చూపిస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? ఇవన్నీ అన్సీన్ క్లిప్స్ అనమాట. ముందు యాడ్ చేయడం అయితే మర్చిపోయాను. సో ఇప్పుడు చూసేయండి ఆ వీడియోలో. అండ్ హోప్ మీకు ఈ lavasa వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మీరు ఎవరైనా విజిట్ చేయకపోతే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే like, share and subscribe my channel. Bye bye.